హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlog. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe, subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే నా మార్నింగ్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఎర్లీ మార్నింగ్ ఏం లేవ్వనండి నేను, వింటర్ సీజన్లో నాకు అసలు సెట్ అవ్వదు early morning. Around six six ట్వంటీకి అలా లేస్తున్నాను వింటర్లో. ఇంకా నార్మల్ డేస్లో సిక్స్ are five థర్టీకి అయితే లేస్తాను. ఈ వింటర్ సీజన్లో నాకు ఎందుకు సెట్ అవ్వదంటే ఫుల్ సైనస్ ఉంది నాకు. సో బ్రీత్ తీసుకోవడానికి ప్రాబ్లం అయిపోతుంది అనేసి కాస్త లేట్గానే లేస్తాను. బయట ఉడ్చేసాక వాకిలు కూడా ఉడ్చేసి ముగ్గు వేసేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఇంట్లోకి వచ్చేసాక పాప కోసం అయితే ఫుడ్ ప్రిపేర్ చేయాలి, అందుకనేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. అండ్ నా కిచెన్ యూనిట్ చూసారు కదా, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. నైటే నా కిచెన్ యూనిట్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. అండ్ నేనైతే నైటే ఇంకా వెయిట్ లాస్ కోసం అనేసి ఆఫ్టర్ డెలివరీ ఆ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. అందులో నేను మంచిగా వామ, జీలకర్ర అండ్ సోంపు, మెంతులు అయితే నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. నైట్ మార్నింగ్ బాయిల్ చేసేసుకొని పడగడుపున తాగేస్తున్నాను. నేనైతే అది సోక్ చేసేసుకున్నాను. అండ్ రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఫ్రెష్ అప్ అయితే అయ్యాను, బ్రష్ చేసేసుకున్నాను. బట్ ఫస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత తీసేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను. మీకు తెలిసిందే కదా మేము రైస్లో సాల్ట్ అయితే యాడ్ చేస్తామనేసి. వితౌట్ సాల్ట్ అయితే నాకు రైస్ తినబుద్ధి అవ్వదు, విత్ సాల్ట్ అయితేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యింది, అందుకనేసి ఎవ్రీడే రైస్లో అయితే సాల్ట్ యాడ్ చేసేసుకుంటాను. ఇంకా కర్రీ కోసం వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కర్రీ చేద్దాము అనేసి సింపుల్గా అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మసాలా కర్రీ అని అనుకున్నాను, బట్ నాకు టైం కుదిరేటట్టు లేదనేసి ఇంకా నార్మల్గా క్యాప్సికమ్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా దానికోసం అనేసి క్యాప్సికమ్ కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఆనియన్స్ మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యాక దాంట్లోకి పసుపు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అదంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు బాగా రోస్ట్ చేసేసుకోవాలి. దాంట్లోకి కట్ చేసుకున్న క్యాప్సికమ్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా క్యాప్సికమ్ని బాగా లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసేసుకోవాలి. ఇంకా దాంట్లోకి టేస్ట్కి సరిపోయినట్టు సాల్ట్ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాల పాటు మగ్గనిచ్చేయాలి. అలా అయితేనే ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇంకా పక్కన రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా పాప త్వర త్వరగా తనని అయితే రెడీ చేసేయాలి. చూసారు కదా, రైస్ కూడా ఉడికింది. ఇంకా రైస్లోకి వచ్చేస్తే నేను క్వాంటిటీ పరంగా వాటర్ అయితే తీసుకుంటాను. ఇంకా వాటర్ అంతా అందులోనే ఇంకిపోతుంది, గంజి అయితే ఏం వంపను. రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా హనీ పాప కోసం అయితే వాటర్ అయితే పెడుతున్నాను. ఇంకా తననైతే లేపేసి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వు, బ్రష్ చేసుకో అంటే ఇంకా కాసేపు కాసేపు అనేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే ల్యాక్ చేస్తుంది తను.
ఇంకా తనని లేపి బ్రష్ చేసి వచ్చాను. ఇంకా అప్పటి వరకు క్యాప్సికమ్ అయితే మగ్గింది. దాంట్లోకి నేను టమాటోస్ అయితే వేసేసుకుంటున్నాను. టమాటోస్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో మగ్గనిచ్చేసాక దీంట్లోకి స్పైసెస్కి తగినట్టు కారం అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ధనియా పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. మా ధనియా పౌడర్లో కాస్త గరం మసాలా అయితే యాడ్ చేశాను, దానివల్ల కొంచెమే యాడ్ చేసేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి దోశ ప్రిపేర్ చేయాలి, అందుకనేసి పక్కనే ఇంకా చట్నీకి పల్లీలు అండ్ పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా మగ్గాక దీంట్లోకి కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ పల్లీలు అయితే రోస్ట్ అవుతున్నాయి, అలాగే పచ్చిమిర్చి కూడా రోస్ట్ అవుతుంది. కర్రీ కూడా అయిపోయింది. ఇంకా పాప కోసం లంచ్ బాక్స్ అయితే పెట్టాలి. ఈ లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. అలాగే స్నాక్స్ బాక్స్లో యాపిల్ అయితే పెట్టాను. ఇంకా తను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని తినేసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఎక్కడివక్కడే ఉంచేస్తుంది, నైట్ మార్నింగ్ అంతా సదురుకుంటుంది. ఇలా తను సదురుకొని కాస్త తినేసి తనైతే వెళ్ళిపోయింది. ఇంకా తను వెళ్ళిపోయాక మేమైతే ఒక వన్ అవర్ పాటు ఎండలో అయితే కూర్చుంటాము. ఎవ్రీడే ఇలానే జరుగుతుంది. తనకి బాయ్ చెప్పేసి మేమైతే వన్ అవర్ పాటు అలా బయట ఎండలో అయితే కూర్చుంటాము. వింటర్ సీజన్లో లేట్గా ఎండ వస్తుంది కదా, ఎయిట్ టు ఎయిట్ థర్టీ లోపు వస్తుంది. ఇంకా మేము నైన్ వరకు అలా కూర్చొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఈ ఆకు వచ్చేసి మనకి జిందాబ్ తిలిస్మత్ ఉంటుంది కదా, దాని ఆకు అదైతే చాలా పవర్ఫుల్, మంచి పని చేస్తుంది అంట. సైనస్ వాళ్ళు అలా పీల్చుకుంటే తగ్గుతుంది అనేసి అన్నారు. అయితే అది పీల్చేసుకున్నాను, ఏం అంత అనిపించలేదు. ఇంకా నేను సోక్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదా, అదైతే బాయిల్ చేసేసుకొని పడగడుపున తాగేసాను. ఇంకా నేనైతే హనీ పాపకైతే దోశ చేసి పెట్టలేదు, తను యాపిల్ తినేసి వెళ్ళిపోయింది. ఇంకా నా కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. దోశ అండ్ చట్నీ అప్పుడే చేసుకున్నాను కదా, అది మిక్సీ పట్టేసి పోపు అయితే వేసేసుకున్నాను. ఇంకా బ్యాటర్ అయితే నైట్ బాగా పులిసిపోయింది. నైట్ ఎప్పుడో మిక్సీ పట్టినా బాగా పులిసిపోయింది. ఇంకా దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా నా మార్నింగ్ రొటీన్ చాలా లేట్గా అవుతుంది. ఎవ్రీడే ల్యాగ్ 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 అవుతుంది. ఎందుకంటే చిన్నోడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తాడు, అస్సలు పడుకోడు. మేము లేచిన టైంలోనే లేస్తాడు, సిక్స్ సిక్స్ థర్టీకి అలా లేస్తాడు. లేచినాక ఎంతసేపు నాతోనే ఉంటాడు, నన్ను ఎత్తుకో ఎత్తుకో అని ఒకటే మొత్తుకుంటూ ఉంటాడు. ఇంకా వాడిని ఎత్తుకొని ఇదంతా పనులు చేయాలంటే అసలు చాలా ల్యాగ్ అయిపోతుంది, అప్పుడులాగా లేదు అసలు. ఇంకా వాడిని ఎత్తుకొని కాసేపు బుజ్జగించి పడుకోబెట్టాక నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ తినేసాక కిచెన్ యూనిట్ అంతా మళ్ళీ నీట్గా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా అప్పుడులోగా వాడు ఏడవడం స్టార్ట్ చేసిండు, మళ్ళీ వాడికి ఊపి పడుకోబెట్టాను. ఇంకా వాడు పడుకున్నాక నేను కూడా ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసేసుకున్నాను. ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత వాడు ఆ టైంకి లేస్తాడు. ఇంకా వాడికి కూడా ఫ్రెష్ అప్ అనేది చేపియాలి. ఒక సిస్టర్ నన్ను అడిగిందన్నమాట, మీ బ్లాక్ బీట్ ఒకసారి చూపించండి అనేసి. నా బ్లాక్ బీట్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది. అది కూడా రెండున్నర తులాల్లో చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా వాళ్ళు లేసాక వాడిని ఫ్రెష్ అప్ చేసే, వాడైతే ఈ మధ్యలో అమ్మాడుతున్నాడు. వాడిని ఫ్రెష్ అప్ చేయించాక వాడు చూశాడు కదా, అసలు ఎక్కడ లేని ఆనందం వస్తుంది వాడికి. చుట్టూ తిరుగుతున్నాడు, ఇల్లంతా చుట్టూ తిరుగుతున్నాడు. నేనైతే రోజు ఇల్లు మాపు పెడతాను, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఎలాంటి ఇన్ఫెక్షన్ రావద్దనేసి ఇల్లు అయితే రోజు మాపు పెట్టేసుకుంటాను. ఇంకా వాడైతే ఇలా వదిలేసాను అనుకోండి, ఇల్లంతా పాక్కుంటా నేను ఎటు తిరిగితే అటే వస్తూ ఉంటాడు వాడు. వాడికి అంత ఇష్టము, అమ్మ అమ్మ అనుకుంటా చుట్టూ తిరుగుతాడు. వాడు ఏడ్చేటప్పుడు కూడా వెరైటీ ఏడుస్తాడు. ఇంత చిన్న పిల్లలు ఇలా ఏడుస్తారా అని అనిపిస్తుంది, అమ్మ అని కూడా ఏడుస్తాడు. సో చూసారు కదా, ఇదే నా మార్నింగ్ రొటీన్. మీకు కనుక నచ్చుంటే please do like, share, comment and don't forget to press bell icon. Thank you for watching.